అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు సోమవారం. ఈ సోమవారం రోజున మనం నందీశ్వరుడు శివుడికి ఎలా దగ్గరయ్యాడు అనే ఒక మంచి కథ ద్వారా ఈరోజు తెలుసుకుందాం. మన శివయ్యని మనసులో తలుచుకొని ఈ కథ విన్నవారికి సకల పాపాలు తొలగి అష్ట ఐశ్వర్యాలు సకల సంపదలు కలుగుతాయి. ఇక ఆలస్యం ఎందుకండి, ఆ నందీశ్వరుడిని మనసులో తలుచుకొని ఈ కథ వినడం ప్రారంభించండి. నందీశ్వరుడు శివుడికి ఎలా దగ్గరయ్యాడు అనే కథకొస్తే, పూర్వం శిలాద అనే మునీశ్వరుడు ఉండేవాడు. ఆయనకు పిల్లలు పుట్టకపోవడంతో శివుణ్ణి తలుచుకుంటూ తపస్సు చేయడం మొదలుపెట్టాడు. శివుని భక్తిలో మునిగిపోయి శిలాద కొన్నేళ్లపాటు తపస్సు చేస్తుంటే అలాగే ఉండిపోయాడు. శిలాద భక్తికి మెచ్చిన శివుడు శిలాద ముందు ప్రత్యక్షమై శిలాద అని పిలిచాడు. శివుని స్వరం విని శిలాద చిన్నగా కళ్ళు తెరిచి చూశాడు. కళ్ళెదుట సాక్షాత్ ఆ మహాశివుడే ఉండటంతో శిలాద ఆనందానికి అవధుల్లేకుండా పోయాయి. తన మాటలు ఆనంద బాష్పాల రూపంలో బయటికి వచ్చాయి. శివుడు శిలాద వైపు చూస్తూ, నీకు ఏం వరం కావాలో కోరుకో శిలాద అని అడిగాడు. అప్పుడు శిలాద, స్వామి, నాది ఒకే ఒక కోరిక, నాకు పిల్లలు లేరు, నాకు బిడ్డను వరంగా ప్రసాదించండి అని అడిగాడు. శివుడు శిలాద వైపు చూస్తూ చిరునవ్వుతో, నీ కోరిక త్వరలోనే నెరవేరుతుంది అని చెప్పి అదృశ్యమైపోయారు. ఓవైపు శివుని దర్శనం, మరోవైపు శివుని వరం, ఇంకేముంది, శిలాద ఆనందానికి అంతే లేకుండా పోయింది. ఆ ఆనందంతో ఇంటికి వెళ్ళాడు. శివుణ్ణి, శివుడి రూపాన్ని తలుచుకుంటూ నిద్రపోయాడు. మరుసటి రోజు శిలాద పొలానికి వెళ్ళి పొలం దున్నుతుండగా ఒక పసిబిడ్డ కనిపించాడు. సూర్యుడలా మెరిసిపోతున్న ఆ బిడ్డను దగ్గరకు తీసుకొని అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో శిలాద ఆ బిడ్డను తీసుకెళ్లి పెంచి ప్రయోజకుని చేయి అని ఆకాశవాణి వినిపించింది. శిలాద ఆనందంగా ఆ బిడ్డను తీసుకుని వెళ్ళాడు. ఆ బిడ్డకు నంది అని పేరు కూడా పెట్టాడు. నంది చాలా తెలివైన అబ్బాయి. ఎలాంటి విషయాన్నైనా సరే సులువుగా నేర్చుకోగలడు. నంది తెలివితేటలు, ప్రవర్తన పట్ల శిలాద చాలా సంతోషంగా ఉన్నాడు. శివుని వరాన నంది శిలాద ఇంట్లో అడుగుపెట్టడంతో శిలాదకు సంవత్సరాలు కూడా రోజుల్లా సంతోషంగా గడిచిపోయాయి. కొన్నేళ్ల తర్వాత మిత్ర, వరుణ అనే ఇద్దరు సాధువులు శిలాద ఇంటికి వచ్చారు.
శిలాద వారిని సాదరంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు చేశారు. అంతేకాదు, వారిని తన ఇంట్లో విశ్రాంతి తీసుకోవాలని కూడా కోరారు. దానికి సాధువులు అంగీకరించారు. శిలాద వెంటనే నందిని పిలిచి, వీరు ఇక్కడున్నంతకాలం ఏ లోటు రాకుండా చూసుకోవటం నీ బాధ్యత, ఏ లోటు రాకుండా జాగ్రత్తగా చూసుకోమని చెప్పాడు. నంది తన తండ్రి శిలాద చెప్పినట్లుగే ఇద్దరు సాధువులను చాలా బాగా చూసుకున్నాడు. 2 రోజుల తర్వాత ఇద్దరు సాధువులు తమ ప్రయాణాన్ని తిరిగి కొనసాగించడం కోసం శిలాద ఇంటి నుంచి బయలుదేరారు. వాళ్ళు వెళుతూ శిలాదని నందిని దీవించారు. ముందుగా శిలాదని ఆయుర ఆరోగ్యాలతో కలకాలం సంతోషంగా జీవించు అని దీవించారు. అనంతరం నంది సాధువుల పాదాలకు నమస్కరించారు. సాధువులు నంది వైపు విచారంగా చూస్తూ, జాగ్రత్తగా ఉండు, నీ తల్లిదండ్రులకు గురువులకు మంచి పేరు తీసుకురా అని దీవించి వెళ్ళిపోయారు. నందిని దీవించే సమయంలో సాధువులు విచారంగా ఉండటం గమనించిన శిలాద వారు వెనకనే కంగారుగా పరిగెడుతూ వెళ్ళారు. వారి ముందు నిల్చొని ఆయాసపడుతూ, మీరు నా కుమారుణ్ణి దీవించే సమయంలో విచారంగా ఉన్నారు స్వామి, ఎందుకు? ఏదైనా జరగరానిది జరుగుతుందా అని అడిగారు. అప్పుడు మిత్ర శిలాద వైపు బాధగా చూస్తూ, నీ కుమారుడిని దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించలేను అన్నాడు. ఆ మాటలు విని శిలాదకి ఏం అర్థం కాక, నా కుమారుడికి ఏం జరగబోతుంది అని బాధగా అడిగాడు. అప్పుడు వరుణ శిలాద వైపు చూసి, నీకు ఈ విషయం చెప్పాలంటే బాధగా ఉంది, కానీ చెప్పక తప్పడం లేదు. నీ కుమారుడు పూర్ణాయుష్కుడు కాదు అని చెప్పారు. అది విని శిలాద ముఖం ఒక్కసారిగా విషాదంగా మారిపోయింది. ఇన్ని రోజులు నందే తన ప్రపంచం అనుకున్నాడు. కానీ ఇప్పుడు ఆ నంది దూరమవుతున్నాడని తెలిసి కుప్పకూలిపోయాడు. సమయం గడుస్తుంది, కానీ తాను మాత్రం బాధతో అక్కడే ఆగిపోయాడు. కాసేపటికి అక్కడి నుంచి లేచి గుండె నిండా బాధతో అడుగులో అడుగు వేసుకుంటూ ఇంటిలోకి వెళ్ళాడు. నంది శిలాదను చూసి ఏదో జరిగింది అని అర్థమై కంగారుగా, ఏమైంది నానా అని అడిగాడు. శిలాద బాధగా సాధువులు చెప్పిన విషయం గురించి చెప్పాడు. అది విన్న నంది భయపడతాడేమో అనుకున్నాడు. కానీ నంది మాత్రం నవ్వుతూ, సాధువులు చెప్పింది విని భయపడుతున్నావా అని అడిగాడు. శిలాదకి ఏం అర్థం కాక ఆశ్చర్యంతో నందిని చూస్తూ అలాగే ఉండిపోయాడు. అప్పుడు నంది, నానా, నువ్వు శివుణ్ణి చూశావని చెప్పావు. శివుణ్ణి చూసిన వారు ఇలా సాధువులు చెప్పిన దానికి భయపడరు. నిజంగా నేను మరణించాలి అని రాసుంటే ఆ రాత శివుడు మార్చగలడు. ఆయన గొప్ప దేవుడు, ఆయన ఏదైనా చేయగలడు. మనం ఆయన్ని పూజిస్తున్నాం. మనకి ఏదైనా జరిగితే ఆయన చూస్తూ ఊరుకుంటారా చెప్పు అని అడిగాడు. నంది మాటలకు శిలాద అలాగే చూస్తూ ఉండిపోయాడు. నంది, నన్ను దీవించండి నాన్న అంటూ తండ్రి పాదాలకు నమస్కరించాడు. శిలాద విజయోస్తు అని దీవించాడు.
నంది భువన నదికి వెళ్ళి భక్తి శ్రద్ధలతో శివుణ్ణి స్మరిస్తూ తపస్సు చేయడం మొదలుపెట్టాడు. నంది భక్తికి మెచ్చి శివుడు నంది ముందు ప్రత్యక్షమై, నంది కళ్ళు తెరిచి చూడు అన్నాడు. నంది చిన్నగా కళ్ళు తెరిచి చూశాడు. తన జీవితంలో తన కళ్ళు ఎప్పుడూ చూడని అందమైన రూపాన్ని చూస్తున్నాడు. శివుని అందమైన రూపాన్ని కళ్ళతో చూసి గుండెల్లో బందీ చేసుకున్నాడు. అలా శివుణ్ణి చూస్తూ ఆయన్ని అడగడానికి ఏమీ లేదు, ఇక జీవితాంతం ఆయనతో ఉండిపోతే బావుండు అని భావించాడు. అప్పుడు శివుడు నంది వైపు చూస్తూ, నంది, నీ భక్తి నన్ను ఇంత దూరం తీసుకొచ్చింది, నీకేం వరం కావాలో కోరుకో అని అడిగాడు శివయ్య. నంది తనకి తెలియకుండానే, స్వామి, నాకు ఎప్పటికీ మీతో ఉండిపోవాలని ఉంది అన్నాడు. శివుడు చిన్నగా నవ్వి, నేను ప్రయాణించే నా వాహనం ఎద్దు దూరమైంది, నీ ముఖం ఎద్దులా మారితే నువ్వు నాతో పాటు కైలాసంలో ఉండొచ్చు, నా గణాలకు అధిపతిగా కూడా ఉండొచ్చు. అంతేకాదు, నువ్వు ఎప్పటికీ నాకు వాహనంలా స్నేహితుడిలా ఉంటావు అని అన్నాడు. నంది ఆనంద బాష్పాలతో అలా చూస్తూ ఉండిపోయాడు. శివుడు నందికి ఎప్పటికీ తనతోనే ఉండే వరాన్ని ప్రసాదించాడు. అప్పటి నుంచి నంది శివుడికి వాహనంలా గణాలకు అధిపతిగా మారిపోయాడు. విన్నారు కదా ఫ్రెండ్స్, శివయ్యకు మన నందీశ్వరుడు ఎలా దగ్గరయ్యాడు, ఎలా వాహనంగా మారి శివుడికి స్నేహితుడిలా నంది ఎప్పుడూ శివయ్య వెంటే తన గణాలకు అధిపతిగా మారిపోయాడో తెలుసుకున్నారు కదా. ఈ కథ విన్న వారికి నిజంగా చాలా అదృష్టవంతులై ఉంటారు. చాలామందికి తెలియని ఒక విషయం అండి ఇది. నంది ఎందుకు శివయ్యకి దగ్గరయ్యాడు అని చెప్పి ఎవ్వరికి చాలామందికి కూడా తెలియదన్నమాట. ఈ వీడియో విన్న మీ అందరికీ నా ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే శివయ్యకి నంది ఇలా దగ్గరయ్యాడు అని మీకు తెలిసి సంతోషపడితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ఆధ్యాత్మిక కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.